Hello friends, good morning. So ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ugrani అయితే చేస్తున్నాను. రోజు dosale వద్దని చెప్తున్నాడు మా హస్బెండ్, అందుకే ugrani అయితే చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ పిల్లలు కూడా ఉగ్రానే అడిగిరు, కానీ వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంలోపు అవ్వలేదు, అందుకనే వాళ్ళకి dosale వేసి ఇచ్చిన. సో కొంచెం మిగిల్చుకొని ఆఫ్టర్నూన్ అయితే తీసుకెళ్తాను. ఇక్కడ చూడండి, ఎక్కడ సామాన్లు అక్కడే వదిలేసిన అనమాట. సో ఫస్ట్ పిల్లలు అయితే స్కూల్కి పంపించేసి ఇంట్లో పనులు అయితే చేసుకుంటున్నాను. సో ఇవి వచ్చేసి పూజ సామాన్లు. ఈరోజు అమావాస్య కాబట్టి సో ఫొటోస్ అన్ని అయితే క్లీన్ చేసుకొని పూజ చేసుకోవాలి, అందుకే తెచ్చిండనమాట. ఇల్లంతా ఊడ్చి తూడ్చిన కానీ పిల్లలు అయితే మళ్ళీ తొక్కేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. సో ఇక్కడ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది, ugrani. సో ఉగ్రానీలోకి bajillu కాంబినేషన్ బాగుంటుంది, కానీ bajillu ఇంట్లో వేసేంత టైం లేదు కాబట్టి బయట నుంచే తెప్పించుకున్నాం అనమాట, రెండు రెండు. సో పెట్టేసుకొని అయితే తినేసినాం. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మా హస్బెండ్ అయితే ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేయడం అయితే స్టార్ట్ చేసిండు. అన్ని ఫొటోస్ అయితే క్లీన్ చేసుకొని బొట్లు అయితే పెడుతున్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి రైస్ అయితే క్లీన్ అయితే చేసి పెట్టుకున్నాను, రైస్ పెట్టాలి. సో ఆల్రెడీ పప్పు అయితే అయిపోయింది, రుబ్బి తాలింపిస్తే అయిపోతుంది, రైస్ ఒకటే చేస్తే అయిపోతుంది అనమాట. సో వంట అయిపోయిన తర్వాత పూజ అయితే చేసేసుకున్నాడు అంతలోపు మా హస్బెండ్ అయితే. సో దేవుళ్ళ దగ్గర మొత్తం అంతా క్లీన్ చేసుకుని కొబ్బరికాయలు అయితే కొట్టిండు. వాళ్ళ నాన్న దగ్గర కూడా కిందంతా క్లీన్ చేసుకుని కొబ్బరికాయలు అయితే కొట్టిండు. సో పూజ చేసుకున్న టైం కల్లా నాకు స్కూల్ టైం కూడా అయిపోయింది. ఇంకా నన్ను ఒకటేసారి స్కూల్లో దింపేసి తను షాప్కి అయితే వెళ్ళిండు. ఇంకా ఆఫ్టర్నూన్ పిల్లలు తీసుకొచ్చిన తీసుకొచ్చేటప్పుడు అప్పుడు తిందామని అయితే అంటున్నాడు అనమాట అన్నము. అప్పుడు నేనైతే అన్ని రెడీ అయితే తెచ్చి పెట్టినాను తిందామని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి క్యారెట్ ఫ్రై, పప్పు అండ్ వంకాయ ఫ్రై అనమాట. సో అన్ని తెచ్చి పెట్టినా కానీ మా హస్బెండ్ సడన్గా వద్దు chai చేయరైతే అనిండు. ఎందుకంటే అప్పటికి క్వార్టర్ టు ఫైవ్ అయిపోతుంది. ఇంకా మేము ఇంకెట్లా తొందరగా తినేసాం కదా ఎట్లో పని చెప్పేసి, ఇప్పుడు తింటే మళ్ళీ అప్పుడు తినలేమని చెప్పేసి ఇంకా chai పెట్టమన్నాడు. ఇంకా మళ్ళీ అవన్నీ తీసేసి chai అయితే తెచ్చి ముందైతే పెట్టిన. సో కరెక్ట్గా మా హస్బెండ్ chai తాగి కొద్దిసేపు కూర్చొని రెడీ అయ్యి షాప్కి వెళ్ళే టైంకి వర్షం అయితే ఫుల్ కురుస్తుంది అనమాట. కరెక్ట్గా ఒక ఫార్టీ మినిట్స్ అయితే బాగానే పడింది. ఇంకా మా హస్బెండ్ ఎట్లనో టైం అయిపోయింది కదా తినేద్దామని చెప్పేసరికి ఈరోజు ఇంకా తొందరగానే తినేసాం. సిక్స్ సిక్స్ థర్టీలోపు అయితే తినేసినాం అనమాట. సో తిన్నాక మా హస్బెండ్ అయితే షాప్కి అయితే వెళ్ళిండు. ఇక నేనైతే పిల్లలకి హోంవర్క్స్ అయితే చెక్ చేస్తున్నాను. సో మా చిన్నోడిని ఏమైతే పెట్టించినట్టున్నారు, దిద్దిండు బాగానే అయాన్ అయాన్ అనేసి. సో చిన్నోడికైతే ఈ ఇయర్లో ఫస్ట్ హోంవర్క్ ఇదే ఒకటే ఇచ్చారు, తెలుగు హోంవర్క్ ఇచ్చారు. సో చూడండి రాపియాలి. ఇంకా పెద్దోడికైతే ఒక్క హోంవర్క్ కూడా ఇవ్వలేదు. నిన్న రెండు ఇచ్చిండే కానీ ఈరోజు ఒక్కడు కూడా ఇవ్వలేరు. నాకైతే ఒక్క హోంవర్క్ కూడా లేదని చెప్పేసి వాడు అంటున్నాడు అనమాట. వాడు ఖుషి చూడండి. అండ్ వీళ్ళకి టైర్లు లేకుండే అందుకే చెరొక టై అయితే తీసుకున్నాను. సో వన్ ట్వంటీ రూపీస్ అయితే పట్టింది, స్కూల్లోనే ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి నేను పని చేసినంతలో మీరు పర్వని రా అని చెప్తే పరవకుండా ఆట పెట్టి చూడండి, చేప ఒకటే వర్షం, మిగతా అంతా నేను పరుచుకోవాలి. ఈ బిట్ట వచ్చేసి అన్ని పెట్టెల కంటే కొంచెం డిఫరెంట్గా అనిపించింది, అందుకే వీడియో తీసిన. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి.